కార్తీక పురాణం పదవ అధ్యాయము. జనకుడు తిరిగి ఇట్లడిగెను, ఓ మునీశ్వర, ఈ అజామిలుడు పూర్వజన్మమందు ఎవడు? ఏమి పాపమును చేసెను? విష్ణుదూతలు చెప్పిన మాటలను విని యమభటులు ఎందుకు ఊరకుండిరి? యముని వద్దకు పోయి యమునితో ఏమని చెప్పిరి? వశిష్ఠుడు ఇట్లు చెప్పెను. యమదూతలు విష్ణుదూతల మాటలు విని శీఘ్రముగా యముని వద్దకు పోయి సర్వ వృత్తాంతమును చెప్పిరి. అయ్యా, పాపాత్ముడును దురాచారుడును నిందిత కర్మలను ఆచరించువాడును అగు అజామిలునికి తోడు తెచ్చుటకు పోయినంతలో విష్ణుదూతలు వచ్చి మమ్ములను ధిక్కరించి అతనిని విడిపించిరి. మేము వారిని ధిక్కరించుటకు అశక్తులమై వచ్చితిమి అని చెప్పిరి. ఆ మాటలను విని కోపించి యముడు జ్ఞానదృష్టితో చూచి ఇట్లనెను, ఈ అజామిలుడు దుర్మార్గుడైనను అంత్యకాలమందు హరినామము చేయుట చేత పాపమును నశించి వైకుంఠ ప్రియుడాయను. అందువలన అతనిని విష్ణు దూతలు స్వీకరించిరి. దుష్టాత్ములై మహిమను తెలుసుకొనక హరినామస్మరణ చేసినను పాపములు నశించును. తెలియక తాకినను అగ్ని కాల్చును గదా. భక్తితో నారాయణ స్మరణను చేయువాడు జీవన్ముక్తుడై అంతమందు మోక్షమునందును. యముడిట్లు విచారించి ఊరకుండెను. అజామిలుడు పూర్వజన్మమున సౌరాష్ట్ర దేశముయందు బ్రాహ్మణుడై శివార్చకుడుగా ఉండి శివద్రవ్యమును హరించుచు స్నాన సంధ్యలను విడిచి అన్యమానసుడై శివుని పూజించుచు శివునికి అభిముఖముగా కాళ్ళు చాపుకుని శయనించుచు ఆయుధపాణి అయి స్నేహితులతో కూడా నానాలంకార శోభితుడై స్వేచ్ఛా విహారములు తిరుగుచు బహుభాషి అయి మంచి యవనముతో నుండెను. ఊరిలో ఒక బ్రాహ్మణుడుండెను. అతనికొక రూపవతియు యవనవతియు అగు భార్య కలదు. ఆ బ్రాహ్మణుడు దరిద్ర పీడితుడై అన్నము కొరకై పట్టణములు గ్రామములు పల్లెలు తిరుగుచు యాచించుచుండెడివాడు. ఒకానొకప్పుడు బ్రాహ్మణుడు సంపాదించిన ధాన్యాధికమును శిరస్సునుంచుకొని ఆకలితో ఇంటికి వచ్చి భార్యతో, ఓసి, నాకు ఆకలి కలుగుచున్నది, త్వరగా వంట చేయుము, ముందు మంచినీళ్ళిమ్ము, త్రాగి శాంతించెదను. భర్త ఇట్లు ఎన్ని మారులు అడిగినను భార్య అతని మాటలను లెక్క చేయక పనులు చేయుచు జారుని మనస్సులో ధ్యానించుచు యోరకుండెను. అంతా భర్త కోపించి దండముతో భార్యను కొట్టెను. భార్య భర్తను పిడికిలతో గుద్దెను. తరువాత భర్త ఆ గృహమును విడిచి గ్రామాంతరము పోయి అచ్చట భిక్షమెత్తుకుని జీవించుచు భార్య సంగతిని గురించి చింతించుచుండెను. భార్యయు సుఖముగా నుండి రాత్రి భుజించి మంచి చీరను ధరించి తాంబూలములు స్వీకరించి ఒక చాకలివాని ఇంటికి పోయెను. సుందరుడైన చాకలివారిని చూచి రాత్రి నాతో సంభోగించమనెను. ఆ మాట విని వాడు, నీవు బ్రాహ్మణ స్త్రీవి, అర్ధరాత్రి వేళ మా ఇంటికి రావచ్చునా? మీరు గొప్ప కులమునందు పుట్టినవారు, మేము నిందితులము, కాబట్టి ఇట్టి సంపర్కము మీకు తగునా? ఈ ప్రకారముగా వారిరువును వివాదపడుచు చాకలివాడు రోకలతో ఆమెను కొట్టెను. ఆమెయు వానిని కొట్టి వానిని విడిచి రాజమార్గమున పోవుచుండగా పైన చెప్పిన శివార్చకుని చూచెను. అంతలో ఆ స్త్రీ వానిని పట్టుకుని రతికేళికి రమ్మని పిలుచుకుని పోయి వానితో భోగించి రాత్రంతయు వానితో కాలక్షేపము చేసి తెల్లవారగానే పశ్చాత్తాపమును పొంది భర్త వద్దకు పోయి ఆయనను బ్రతిమాలి ఆయనతో కూడా గృహమందు సౌఖ్యముగా నుండెను. తరువాత కొంతకాలమునకు శివార్చికుడు మృతి నొంది యమలోకమునందు క్రమముగా రౌరవాది నరక దుఃఖములను అనుభవించి తిరిగి భూమియందు సత్యనిష్ఠుని కొడుకు అజామిలుడై జన్మించెను. ఇతనికి కార్తీక పూర్ణిమ నాడు శివదర్శనము లభించినది. అంత్యకాలమందు హరినామస్మరణ కలిగినది. ఆ హేతువుల చేత సప్త జన్మార్జిత పాపములు నశించి మోక్షమును పొందెను. బ్రాహ్మణియు కొంతకాలమునకు మృతి నొంది నరకమునందునే యాతన నొంది తిరిగి భూమియందు కన్యాకుబ్జమందు చండాలునకు పుత్రికగా జన్మించెను. చండాలుడు ఈమె పుట్టిన సమయము మంచిదాయని ఒక బ్రాహ్మణుని అడిగాను. అతడు ఈమె తండ్రి గండాన పుట్టినది అని చెప్పాను. ఆ మాట విని చండాలుడు ఆ శిశువును తీసుకుపోయి అరణ్యమందుంచెను. అంతలో ఒక బ్రాహ్మణుడు చూచి రోదనము చేయుచున్న ఆ శిశువును తీసుకుపోయి తన ఇంటిలో దాసిగానున్న ఒక స్త్రీకి అప్పగించెను. ఆ దాసి ఈమెను పెంచినది. తరువాత ఈమెను అజామిలుడు దగ్గరకు తీసెను. తరువాత కథ పూర్వోక్తమే. రాజోత్తమ, ఇది నీవడిగిన ప్రశ్నకు సమాధానము. అజామిలుని పూర్వ వృత్తాంతము. పాపములకు ప్రాయశ్చిత్తములు చేయుట కష్టము. హరినామ సంకీర్తన చేసిన ప్రాయశ్చిత్తములతో పనిలేదు. అది కాని ఎడల ధర్మశాస్త్రోక్త ప్రాయశ్చిత్తములు చేయవలనని భావము. యవ్వని యొక్క నాలుక హరినామ కీర్తనము చేయుదో, మనస్సు హరి పాదపద్మములను స్మరించదో, చెవులు హరి చరిత్రములను వినవో, వాని పాపములు ఎట్లు నశించును? ఇతర చింతన మాని హరిని స్మరించువారు ముక్తిని పొందెదరు. ఇందుకు సందేహము లేదు. కార్తీక ధర్మమునకు పాపములను నశింపు చేయు సామర్థ్యమున్నది. కాబట్టి కార్తీక మాసమందు ధర్మమాచరించని వాడు నరకమును పొందును. ఇది నిశ్చయము. పాపములను నశింపచేయు ఈ కథను విన్నవారు సమస్త పాపములను నశింపచేసుకుని మోక్షమును పొందెదరు. ఈ కథను వినిపించువారు పాప విముక్తులై వైకుంఠమందు విష్ణుతో కూడి సుఖించు. ఇది స్కాంద పురాణంలోని కార్తీక మహత్యంలోని పదవ అధ్యాయం సమాప్తం.